అనంతపురం జిల్లా తాడిపత్రి మున్సిపల్ వైస్ చైర్మన్లు అబ్దుల్ రహీం, సరస్వతి రాజీనామాను municipal chairman JC Prabhakar Reddy ఆమోదం తెలిపారు. అనంతరం వారిని సన్మానిస్తూ municipal chairman JC Prabhakar Reddy భావోద్వేగానికి గురయ్యారు. తాడిపత్రి మున్సిపాలిటీ కౌన్సిలర్లు చక్కగా పనిచేయడం వల్లే రెండు రాష్ట్రాల్లో తనకు ప్రత్యేక గుర్తింపు వచ్చిందని ప్రభాకర్ రెడ్డి అన్నారు. మీలాంటి కౌన్సిలర్లు దొరకడం తన అదృష్టమని తెలిపారు.
ఇలాంటి కౌన్సిల్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
మేమెవరు అసలు మీరే కదన్నా సీట్.
నేను ఎప్పుడు మీకు
వద్దు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
నిజం
మీ అభివృద్ధిలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు సార్.
నిజం. నేను నా పిల్లల సాక్షిగా చెప్తున్నాను, మీలాంటి కౌన్సిల్ చిక్కరు.
లేదు సార్, మేము మీకు రుణపడి ఉంటాం సార్.
మేమెవరు అసలు మీరే కదన్నా సీట్.
నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది మీరు. మీ వల్లే నాకు ఈరోజు పేరు ఉంది. మీరందరూ బాధపడద్దండి, మీకున్న పేరు ఎవరికి ఉండదు. డబ్బులు వస్తాయి పోతాయి అన్నీ ఉంటాయి, కానీ ఇలాంటి కౌన్సిలర్ ఎవరికి చిక్కరు. ఇప్పుడే పరిస్థితుల్లో డబ్బులకే ప్రలోభపడే టైంలో నాకు తెలుసు మీరు ఎవ్వరు కూడా బ్రహ్మాండంగా లేరు. రాత్రికి చేసుకుంటే పొద్దున్న తినే పరిస్థితి మీది ఇప్పుండే కాలంలో. I'm proud of you. నా జీవితంలో మటుకు మీ కౌన్సిల్ని మర్చిపోను. మీరందరూ ఉన్నారు కాబట్టి ఈ పొద్దు మున్సిపాలిటీ గట్టిగా ఉంది. నేను ఖచ్చితంగా ఈ ఊరికి రుణపడి ఉన్నా. నాకు ఈ రెండు రాష్ట్రాల్లో పేరు తెచ్చింది.